జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడబడాలి ప్రజాస్వామ్యం. రక్షించండి రాజ్యాంగాన్ని, రక్షించండి రాజ్యాంగాన్ని, మనువాదుల నుండి రాజ్యాంగాన్ని, మనువాదుల నుండి రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనువాదుల నుండి రాజ్యాంగాన్ని కాపాడాలి, మనువాదుల నుండి రాజ్యాంగాన్ని, మనువాదుల నుండి రాజ్యాంగం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సభ సందర్భంగా ఈరోజు మన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ఈరోజు దేశాన్ని మన మనువాదం పట్టి పీడిస్తున్నటువంటి పరిస్థితి మన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలో వచ్చిన తర్వాత అనేక ఏదైతే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి రాజ్యాంగాన్ని సవరించేటటువంటి ప్రయత్నం ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకోసం మన మనువాదానికి వ్యతిరేకంగా లౌకిక శక్తులందరూ కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది. మన రాజ్యాంగం ఏదైతే నిర్మాత బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన అనేక మరి రిజర్వేషన్లు కూడా ఈరోజు సవరించేటటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎస్సీలకి ఎస్సీ రిజర్వేషన్లు కావచ్చు, అదేవిధంగా గిరిజన రిజర్వేషన్లు కావచ్చు, బీసీ రిజర్వేషన్లు కావచ్చు, అనేక బడుగు బలహీన వర్గాలుగా ఉన్నటువంటి రిజర్వేషన్లు మొత్తం కూడా ఈరోజు ఎత్తివేసే పరిస్థితి బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. వాటిని కాపాడే విధంగా లౌకిక శక్తులు అందరూ కూడా ఏకమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రానున్న కాలంలో అన్ని లౌకిక శక్తులు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, ఆదివాసీ సంఘాలు ఏకమై ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి అనే వాదంతో ఈరోజు మనం బిఆర్ అంబేద్కర్కి నివాళులర్పించడం జరిగింది.